కుంభకర్ణుడు సుగ్రీవుడి బీకర యుద్ధం ఇప్పుడు సీన్ ని క్లియర్ గా ఇమాజినేషన్ చేసుకోండి యుద్ధ భూమి రణరంగంలా మారిపోయింది సైన్యం రావణ సేన మధ్య బేకరమైన పోరు నడుస్తోంది అప్పుడే సుగ్రీవుడు ఓ భారీ పర్వతాన్ని లాక్కొచ్చి ఊపిరి గట్టిగా తీసుకుని కుంభకర్ణ మీద విసిరేశాడు కుంభకర్ణుడు అయ్యో ఇది కూడా ఓ దెబ్బేనా అని చిరునవ్వుతో ఆ పర్వతాన్ని ఒక్క కుదుపులో కుదిపేసి తునా తునకాలు చేసేశాడు ఆ వెంటనే తను కూడా ఓ భారీ సోలాన్ని తీసుకుని సుగ్రీవుని పై విసిరాడు సుగ్రీవుడు ఏమన్నాడంటే ఓరే నీ ఆటలేనా అంటూ ఆ సోలాన్ని భగ్నం చేసేశాడు ఇది చూసి కుంభకర్ణుడికి చాలా కోపం వచ్చేసింది ఇక ఓ పెద్ద పర్వతాన్ని లాక్కుని తేలికగా ఊపి సుగ్రీవు తల మీద ఒక రేంజ్ లో కొట్టాడు సుగ్రీవుడు అయ్యా అమ్మో అని మోర్చపోయి కింద పడిపోయాడు ఇక కుంభకర్ణుడికి మొహం నిండా విక్రమం ఇంతకంటే బలవంతుడు ఇంకెవడున్నారు అనేట్టుగా సుగ్రీవుణ్ణి భుజం మీద వేసుకుని లంక వైపు నడిచాడు అది గమనించిన హనుమంతుడు మెల్లగా వెనకాల చూస్తున్నాడు తన మనస్సులో ఒక డైనమా ఇప్పుడే కుంభకర్ణుడిని చంపేస్తే సుగ్రీవుడు రాజుగా ఉన్నాడు కాబట్టి వానర అతని బలాన్ని తక్కువ చేసినట్టు అవుతుందేమో అని ఆలోచిస్తూ కాస్త ఆగిపోయాడు ఇక కుంభకర్ణుడు లంకా నగరం గేటు దగ్గరకు వచ్చిన టైంలో సుగ్రీవుడు మెల్లిగా తేరుకున్నాడు కళ్ళు తెరిచిన వెంటనే బాబు వాడేనా నన్ను ఇలా భుజం మీద వేసుకుని అడ్డంగా లంకకి తీసుకెళ్తున్నాడు అనే క్షణాల్లో రియలైజ్ అయ్యాడు సుగ్రీవుడు పోయి కుంభకర్ణ నువ్వు నన్ను వీధి కుక్కలా ఎత్తుకుపోతావా అంటూ ఒక్కసారిగా బొసలు కొట్టాడు వెంటనే తన పెద్ద పెద్ద కోర్లతో కుంభకర్ణుడి చెవిని గట్టిగా కొరికేశాడు అంతటితో ఆగలేదు దంతాలతో చెవులు చీల్చేశాడు కుంభకర్ణుడు అయ్యో నా చెవి అని గట్టిగా గెల కొట్టాడు ఆ బాధతో సుగ్రీవుడిని ఒక్కసారిగా నేలకే కొట్టాడు కానీ సుగ్రీవుడు గాల్లోకి దూకి ఒక బంతిలా తిరిగి యుద్ధ భూమిలో ఉన్న హనుమంతుడి దగ్గరకు ల్యాండ్ అయ్యాడు ఇదంతా చూసిన వానర సైన్యం ఒక్కసారిగా జై హనుమాన్ జై సుగ్రీవా అని గర్జించింది అది గమనించిన మీరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ జై సుగ్రీవా అని కామెంట్ చేయండి మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి